కనీసం అడ్డుకునే ప్రయత్నం చేయకుండా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏం చేస్తే దానికి అడుగులకు మడుగులు ఒత్తుకుంటా ఆ రోజు మన మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎనిమిది మండలాలు పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో విలీనం చేస్తే మీ అయ్య నోరు మెదపకుండా కూర్చున్నటువంటి ఘనత మీది. మీరా తెలంగాణ గురించి, మీరా ఈ రాష్ట్రం గురించి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నదుల గురించి, నీళ్ళ గురించి, నిధుల గురించి మీరు మాట్లాడతారా? అదే రోజమ్మ పెట్టినటువంటి రాయలసీమ నాటుకోడి పులుసు సంకటి బాగా మెక్కి రాయలసీమని రతనాల సీమ చేస్తా అన్న అన్నటువంటి సన్నాసేవాడు పోతిరెడ్డి పాడు దగ్గర పెద్ద పొక్క పెట్టి ప్రతి సంవత్సరం కొన్ని లక్షల క్యూసెక్కుల నీళ్ళని శ్రీశైలంలో నుంచి గాలేరు నగరి, హంద్రీనీవా, ముచ్చుమర్రి, పోతిరెడ్డిపాడు ఇట్లా అనేక ప్రాజెక్టుల పేరు మీద లక్షల క్యూసెక్ల నీళ్ళని రాత్రికి రాత్రికి ఆంధ్రప్రదేశ్కు తరలించకపోతుంటే జగన్మోహన్ రెడ్డిని ప్రగతి భవన్ పిలిచి పంచపక్ష పరమాన్నాలు పెట్టి పంపించినటువంటి సన్నాసేవాడు ఎందుకు అడ్డుకోలేదు ఆ రోజు? మీరు మీరు చేస్తే సన్నా సంసారము, ఇతరులు చేస్తే వ్యభిచారమా? అయినా కానీ ముఖ్యమంత్రి Revanth reddy గారికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి పాము ముంగిసలా ఈరోజు ఉన్నది. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వాళ్ళు అక్కడ బీజేపీతోని కుమ్మక్కై ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రయోజనాలని బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం పార్టీ ఏదన్నా ఇబ్బందులకు గురి చేసే నిర్ణయాలు తీసుకుంటే మాత్రం హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పి కూడా బనకచర్ల ప్రాజెక్టు మీద కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేంద్రానికి, కేంద్ర జలవనరుల శాఖకు కంప్లైంట్ చేసింది. దాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నది. ఇంకా చౌకబారు రాజకీయాలు, నీవు మీ అయ్యల్లి మన తెలంగాణ ప్రజల్ని ప్రజల సంపద మొత్తం దోచేసి మీ మొక్కుల కోసం ఈ రాష్ట్ర సంపదను తీసుకొని పోయి అక్కడక్కడక్కడక్కడ పప్పు పలహారంలాగా పంచి రాలేదు కదక్క.
కానీ ఆనాడు కేంద్రం ఒప్పుకోలే, మేము ఇచ్చంపల్లి దగ్గర పెడతాం రివర్ లింకేజ్ అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓ
మరి వాళ్ళ ఏ మీటింగ్ కాలేదు, ఏ అపెక్స్ కౌన్సిల్ కలవలేదు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరపలేదు.
కాలేదు.
కేవలం చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ లో ఈ రివర్ లింకేజ్ ప్రాజెక్టు పాయింట్ పోలవరంకి తీసుకొని వెళ్ళడం జరిగింది.
ఓకే.
పోలవరం నుండి రెండు వందల టీఎంసీ గోదావరి నీళ్లను మొత్తం కూడా తీసుకెళ్లిపోతున్నారు. ఇవాళ గోదావరి కావేరి లింక్ పేరు మీద చెన్నైకి నీళ్లు ఇవ్వాలని చెప్పేటటువంటి వంక పేరు మీద గోదావరి నది నీళ్లు పర్మనెంట్ గా తెలంగాణకు దూరం కాబోతా ఉన్నాయి.
ఇదంతా చిల్లర రాజకీయాలు, చౌకబార్ రాజకీయాలు.
మరి అయినా కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడతలేరు. ఇది చాలా దారుణం. ఎల్లుండి జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు ముఖ్యమంత్రి గారు ఒక స్పష్టమైన ప్రకటన దీని మీద చేయాలి. అపెక్స్ కమిటీ మీటింగ్ ఇమీడియట్ గా పిలవాలని చెప్పి డిమాండ్ చేయాలి.
చేస్తాడు చేస్తాడు. నీవు చెప్పినావంటే ఖచ్చితంగా చేయాల్సిందే అక్క.
మనకి ఏదైతే రెండు వందల టీఎంసీల నీళ్ళు ఇష్టపడతామో మన నీళ్ళ మీద మనకు వాటా కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేయాలని నేను కోరుతా ఉన్నాను. కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకోసం కట్టిండ్రు? ఈ రెండు వందల టీఎంసీల హక్కు మనకు తెలంగాణకు ఉండాలని చెప్పి వారు కట్టిండ్రు.
ఎందుకు కట్టిండు? కమిషన్ల కోసం కట్టిండు.
మరి ఇవాళ కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టి నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తుంటే మీరు చూసి ఓర్వలేక ఇవాళ కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిరా?
కోటి ఎకరాల మాగాణం తెలంగాణ చేసినందుకు కేసీఆర్ గారికి ఇలా మీరు నోటీసులు ఇచ్చిండ్రా?
మా అక్క ఎన్ని దగుల్బాజీ మాటలు, ఎంత దౌర్భాగ్యం మాటలు, ఎంత దిగజారుడు మాటలు మాట్లాడుతుంది అంటే, ఈ తెలంగాణలో టోటల్ సాగయ్యేది కోటి కోటిన్నర ఎకరాలు అయితే ఈ లయ్య ఒక్కడే చేసిండంట. ఎన్ని టీఎంసీ లెక్క మీరు తీసినాయి? మీ అయ్య కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మూడేండ్లు దాటకన ముందే ప్రధానమైనటువంటి బ్యారేజీ మేడిగడ్డ కూలిపోయింది. కోటి కోటి ఎకరాల మాగాని ఎక్కడి వెళ్ళి చేసిండు మీ అయ్యా? ఎన్ని ప్రాజెక్టులు కట్టిండు, ఎన్ని టీఎంసీల నీళ్ళని ఒడిసి పట్టిండు? అక్కడ పది, ఇక్కడ పది, అక్కడ ఐదు టీఎంసీలు కడితే కోటి రూ కోటి ఎకరాల మాగాని మీ అయ్యా చేస్తాడా? ఎందుకక్క ఇట్లాంటి చిల్లర మాటలు? ఎవరికైనా ఉంటే మా బిడ్డ అని సంకలెత్తుక తిరిగిండంటే వెనకటికి కూడా అట్లున్నది మీ వ్యవహారం. కాళేశ్వరం అనేటటువంటి ప్రాజెక్టుని ఆనాడు Congress party doctor B R Ambedkar Pranahita Sujala Sravanthi పేరు మీద ఎక్కడి నుంచైతే మన ప్రాణహిత నది నుండి చేవెళ్ళ వరకు నీళ్లు తీసుకురావాలని దాదాపు ముప్పై ఐదు వేల కోట్లతోని అంచనాలు చేసి ఆ పనులను ప్రారంభించి దాదాపు పదివేల కోట్లకు సంబంధించినటువంటి పనులు మొత్తం కూడా కంప్లీట్ అయితే ఆ ప్రాజెక్టును డిజైన్ మార్చి దాన్ని ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును కాళేశ్వరం కింద పేరు మార్చి అది కల్వకుంట్లేశ్వరం కింద చేసి మీ సిరిసిల్ల సిద్దిపేట గజ్వేల్కే దాని డిజైన్ మొత్తం మార్చేసి ప్రధాన బ్యారేజ్లన్నీ అక్కడనే కట్టి మీ అయ్య ఫామ్ హౌస్లో ఆరు వందల ఎకరాలు పారించుకోవడానికి కొండపోచమ్మ సాగర్ నుంచి మీ అయ్య ఫామ్ హౌస్లకు డైరెక్ట్ కాలువలు దోవుకొని వేల కోట్ల ఆస్తులు సంపాదించుకొని ఫామ్ హౌస్ను ఆరు వందల ఎకరాలకు పెంచుకొని ఆ ఫామ్ హౌస్లో పంటలు పండించుకోవడానికి కాళేశ్వరం ప్రాజెక్టుని వాడుకున్నారు. కానీ తెలంగాణ ప్రజలకు ఆ ప్రాజెక్టు వల్ల ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల రూపాయలు దాని మిత్తులకు, కిస్తులకు, వడ్డీలకు కట్టలేక లక్షల కోట్లు అది ఈరోజు ఒక తెలంగాణ రాష్ట్రానికి ఒక భారం కింద మారిపోయింది అక్క. మీ అయ్య చేసినటువంటి చక్కదనం అట్లాంటిది. మళ్ళా కాళేశ్వరం గురించి మాట్లాడితే నిన్ను ఏమనాలి చెప్పు, నీకు అవగాహన ఉందా లేదా?
రైతులకు రైతు బీమా పేరుతో ఆదుకున్నందుకు మీరు నోటీసులు ఇచ్చిండ్రా? రైతు బంధు పేరుతో ఆదుకున్నందుకు మీరు నోటీస్ ఇచ్చిండ్రా? కేసీఆర్ కిట్ ఇచ్చినందుకు నోటీస్ ఇచ్చిండ్రా? తెలంగాణ ప్రజలకు మేలు చేసినందుకు నోటీస్ ఇచ్చిరా? ఎందుకోసం నోటీస్ ఇచ్చిండ్రు? అది అసలు కాళేశ్వరం కమిషనా కాంగ్రెస్ కమిషనా అని ముఖ్యమంత్రి గారు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రతి తెలంగాణ బిడ్డ కూడా బాధపడతా ఉన్నారు. తెలంగాణ తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసు కాళేశ్వరం కమిషనా కాంగ్రెస్ కమిషనా అని ముఖ్యమంత్రి గారు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రతి తెలంగాణ బిడ్డ కూడా బాధపడతా ఉన్నారు.
అవును,
తెలంగాణ తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి మీద మీరు ఇవాళ నోటీసులు ఇవ్వడం అంటే యావత్తు తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్టే నేను భావిస్తా ఉన్నాను. ఎందుకోసం ఈ మాట చెప్తా
అబ్బా గొప్ప మాట చెప్పింది మా అక్క. తెలంగాణ జాతిపితనంట వీళ్ళప్ప. ఎవనికి జాతిపిత, ఎవడు జాతిపిత, ఎందుకు జాతిపిత?
రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఎనభై వేల కోట్లతోని మిగులు బడ్జెట్తోని మీ అయ్య చేతుల ఈ రాష్ట్రాన్ని పెడితే ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసినందుకు జాతిపితనా? ప్రతి దళితునికి మూడు ఎకరాల భూమి ఇయ్యనందుకు జాతిపితనా? ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉద్యోగాలు ఇవ్వనందుకు జాతిపితనా? ఈ రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయనందుకు జాతిపితనా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పది లక్షల నిరుద్యోగులని వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా రోడ్డు మీద నిండా ముంచినందుకు జాతిపితనా? బంగారు తెలంగాణని అప్పుల రాష్ట్రం కింద మార్చినందుకు జాతిపితనా? కాళేశ్వరం పేరు మీద లక్షల కోట్లు కమిషన్లు దండుకున్నందుకు జాతిపితనా? నలభై ఎకరాల్లో ఉన్నటువంటి మీ అయ్య ఫామ్ హౌస్ ఆరు వందల ఎకరాలు అయినందుకు జాతిపితనా? అమెరికాలో చిప్పలు కడుక్కునేటటువంటి మీ అయ్య మీ అన్నకు ఈరోజు జన్వాడలో వంద కోట్లకు ఎకరం విలువ చేసినటువంటి భూమిలా ఫామ్ హౌజులు కట్టుకున్నందుకు జాతిపితలా? ఈ దేశంలోనే అత్యంత శక్తి సంపన్నంగా అత్యంత సంపన్న పార్టీగా నిలిచినందుకు బీఆర్ఎస్ పార్టీని నిలిపినందుకు జాతిపితనా? నాలుగున్నర కోట్ల ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగుల కింద మార్చి బంగారు తెలంగాణని తాగుబోతుల తెలంగాణ కింద మార్చినందుకు జాతిపితనా? ప్రతి నెల ఆరు ఏడు లక్షల కో ఆరు ఏడు లక్షల రూపాయలు ప్రతి నెల ప్రతిపక్ష నాయకునిగా జీతం తీసుకుంటా అసెంబ్లీకి రాకుండా ప్రజా సమస్యల మీద కొట్లాడకుండా ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వకుండా ఫామ్ హౌస్లోనే పండుకున్నందుకు జాతిపితనో ఎందుకు జాతిపితనో మా కవితక్క ఈరోజు సూటిగా సమాధానం చెప్పాలి. ఏమి అయ్యా కొమ్ములు వచ్చినాయా? ఎందుకు ఫామ్ హౌస్లో వండుకున్నాడు? ఎందుకు అసెంబ్లీకి వస్తలేడు? సరే రాడు రాకపోని, మరి ప్రతి నెల ఆరేడు లక్షల రూపాయలు జీతం ఎందుకు దొబ్బిపోవాలి? ఎందుకు జాతిపిత? అసలు జాతిపిత అని ఎవరిని అంటారో దీనికి తెలుసాక కనీసం అవగాహన సోయిందా నీకు? ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం, ఈ దేశ స్వతంత్రోద్యమాన్ని సత్యం అహింస అనేటటువంటి మార్గాలని ఆయుధాలుగా నమ్మి స్వతంత్రోద్యమాన్ని ముందుకు నడిపినటువంటి మహాత్మా గాంధీని జాతిపిత అంటారు. ఎటువంటి మద్యం సేవించడు, పరస్త్రీల మీద కన్నేయడు. యావత్ ప్రపంచాలే ప్రపంచ దేశాలే మహాత్మా గాంధీని అత్యంత సౌమ్యుడిగా అహింసావాదిగా ఆయనను కొలుచుకుంటారు. ఆయనను జాతిపిత అంటాడు. అటువంటి ఒక్క లక్షణాలను మీ అయ్యకున్నాయాక? సిగ్గు పోతుంది జాతిపిత అని చెప్పుకోవడానికి. జాతిపిత ఎక్కడన్నా మందు తాగుతాడాక? ఎక్కడన్నా కోటరు తాగుతాడాక? జాతిపిత ఎక్కడన్నా అబద్ధాలు చెప్తాడాక? మీ అయ్య పొద్దుగాల లేస్తే పొద్దు మీకిందాక ఒక వంద మాటలు మాట్లాడితే అందులో తొంభై తొమ్మిది అబద్ధాలే ఉంటాయి. మరి ఎవరు జాతిపిత, ఎవనికి జాతిపిత, ఏ జాతికి జాతిపితనో మా అక్క చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
ఇంకా అక్క
ఉన్నామంటే ఆ బక్కపల్సటి మనిషి ఒకసారి పిడికిలెత్తి బయలుదేరితేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది.
అవును,
తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అది మర్చిపోయి అటువంటి
బక్కపల్సరి వ్యక్తి ఈరోజు ముఖ్య ఆ రోజు ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి బ్యూటీ పార్లర్ నడుపుకునేటటువంటి మా అక్కకు బుర్జ్ ఖలీఫాల బంగ్లా వచ్చింది, వేల కోట్ల ఆస్తులు వచ్చినాయి, అంతస్తులు వచ్చినాయి. ఖచ్చితంగా దా ఆ విషయంలో మాత్రం ఎవరు కాదంటారు అక్క నిన్ను. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మా అక్క ఏదైతే చెప్పిందో అన్ని విషయాల్లో మేము ఏకీభవిస్తాం. మా అక్క కూడా ఇన్ని రోజులు రెంట్లో నడుపుకుంటుండే ఆఫీసు, ఈరోజు వేల కోట్ల వేల కోట్లకు మా అక్క అధిపతి అయింది. అసలు బంజారాహిల్స్లో మా అక్క ఇల్లు చూస్తే అమెరికా ప్రెసిడెంట్ వైట్ హౌస్ కూడా దాని ముందు దేనికి పనికిరాదు. ఢిల్లీలో ఉన్నటువంటి రాష్ట్రపతి భవన్ కూడా మా అక్క ఇంటి ముందు పనికిరాదు. ప్రధానమంత్రి నివసించే నివాసం కన్నా అత్యంత విలాసవంతంగా మా అక్క బంగ్లా ఉంటుంది. ఒకసారి వీళ్ళ అయ్యా ఆ రోజు ముఖ్యమంత్రి కోసం క్యాంప్ ఆఫీస్ ప్రగతి భవన్ కట్టించిండు కదా, దాదాపు పది పదిహేను ఎకరాలల్లా ఈ ప్రపంచంలోనే ఏ నాయకునికి లేనంత హంగు ఆర్భాటాలతోని విలాసవంతమైనటువంటి నివాసాలను ఏర్పాటు చేసుకున్నారు మీరు. కావున మా అక్క ఈ రకంగా వాళ్ళ అయ్యని ఎంత ఎంట వేసుకోరావాలన్నా, ఎన్ని డ్రామాలు చేసినా ఏం చేసినా అంతిమంగా బీఆర్ఎస్ పార్టీలో నుంచి మాత్రం హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మా అక్కని ఎల్లగొట్టే ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా చేస్తున్నాయి. ఖచ్చితంగా మా అక్క వెనక గోతులు దవ్వుతున్నారు కానీ మా అక్కకు ఇంకా ఈరోజు కూడా అర్థమైతే లేదు. ఇకనన్నా ఆ కల్వకుంట్ల కాలకేయుల కుటుంబం చేస్తున్నటువంటి కుట్రల నుంచి, కుతంత్రాల నుంచి వీలైనంత తొందరగా మా అక్క బయటికి రావాలని మరొక్కసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.